శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వేదవ్యాస విరచిత మహాభారతం-సంక్షిప్తగాధ. వివాహం జరిగిన ఏడు సంవత్సరాలకు విచిత్రవీర్యుడు క్షయవ్యాధి గ్రస్తుడై మరణించాడు. సత్యవతి హృదయం పుత్రశో పుత్రశోకంతో నిండింది. కొద్ది రోజులు గడిచాయి. సత్యవతియే తిక్కి తేరుకుని గాంగేయుని పిలిచి, గాంగేయ, ఈ వంశకీర్తి ప్రతిష్టలు వీరి పరలోకగతులు నీ మీద ఆధారపడి ఉన్నాయి. నీవు వివాహం చేసుకోమని కోరింది. కానీ దానికి గాంగేయుడు, అమ్మా, నా ప్రతిజ్ఞ నువ్వు ఎరగనిది కాదు. ఏ ప్రలోభంతోనూ నేను రాజ్యాన్ని కానీ స్త్రీని కానీ మనసులోకి రానివ్వను అన్నాడు గాంగేయుడు. ఆ సమాధానానికి సత్యవతి తృప్తిపడి, నాయన, పరాశర మహాముని అనుగ్రహ విశేషం వలన కన్యాత్వం చెడకుండా నేను వ్యాసుని కన్నాను. అతడు వెంటనే తపోభూమికి వెళ్ళి తీవ్ర తపోనిష్టలో మునిగిపోయాడు. నేను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తాను అని మాటిచ్చాడు. ఇప్పుడు అతన్ని రప్పించి ఈ సమస్యకి పరిష్కారాన్ని అతన్ని అడుగుదాం అని చెప్పింది. వ్యా అలా వ్యాసుని స్మరించగానే అతడు దండధారి కమండల పాణి అయి సాక్షాత్కరించి తల్లికి నమస్కారం చేశాడు. సత్యవతి, నాయన, నువ్వు సర్వధర్మ విధుడవు. ఇప్పుడు దేవర న్యాయానుసారం ఈ వంశాన్ని నిలబెట్టాలి అని అడిగింది. దానికి అంగీకరించాడు వ్యాసుడు. ఆ విధంగా వ్యాసుని అనుగ్రహంతో ఆ వంశంలో ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు అనే ముగ్గురు పుత్రులు ఉద్భవించారు. ప్రజలందరూ ఉత్సవాలతో ఉత్సాహంగా గడుపుతున్నారు. యవ్వనం రాగానే ధృతరాష్ట్ర, పాండురాజు, విదురులకు వివిధ విద్యలు నేర్పించాడు భీష్ముడు. పాండురాజు ధనుర్విద్యలో అసమాన ఖ్యాతి గాడించాడు. ధృతరాష్ట్రుడు దేహబలంలో అసద అసదృశ్యుడయ్యాడు. కానీ అతడు పుట్టు అంధుడు. విదురుడు ధర్మ విషయవిధుడు, ఆత్మజ్ఞాని అయ్యాడు. అంధత్వం కారణంగా ధృతరాష్ట్రుడు, దాసీపుత్రుడు అవడం వలన విదురుడు సింహాసనార్హులు కారని పాండురాజుని చక్రవర్తి పీఠాన్ని ఎక్కి ఎక్కించారు. అనంతరం ఒకనాడు భీష్ముడు విదురుడితో, నాయన, వ్యాసుని కృప వల్ల ఈ కురువంశం నిలిచింది. ఇప్పుడు మీరు ముగ్గురు ఈ రాజ్యచక్రాన్ని నడపాలి. ధృతరాష్ట్రుడు, పాండురాజు నవయవ్వనులయ్యారు. వారికి యోగ్యులైన రాజపుత్రులను పరిణయం చేయాలి. గాంధారరాజు సుబలుని కుమార్తె గుణశీల రూపవతి అని విన్నాను. అలానే యదువంశీయుడైన శూరసేనుని కుమార్తె కుంతిభోజుని దత్తపుత్రికగా పెరుగుతోంది. వారిద్దరిని మన ఇంటి కోడళ్ళుగా తీసుకురావాలని ఉంది. నీ అభిప్రాయం ఏమిటి అని అడిగాడు.
వినయంతో విదురుడు, ఆర్య, మీకంటే మాకు ఎక్కువ తెలిసింది లేదు, మీ మీ ఇష్టానుసారమే జరిపించండి అన్నాడు. గాంగేయుడు గాంధార దేశానికి దూతను పంపాడు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడని విన్న సుబలుడు కొంత విచారించాడు. తనకు కాబోయే భర్త అంధుడని వింటూనే గాంధారి ఒక వస్త్రంతో తన కన్నులు బంధించుకుంది. తన భర్త నేత్రదోషాన్ని చూడడం ఇష్టం లేక ఆ శీలవతి అలా ప్రవర్తించడంతో సుబలుడు తన బిడ్డను వారికి ఇవ్వడానికి అంగీకరించాడు. గాంధార రాజకుమారుడు శకుని తన సోదరుతో హస్తినాపురం వచ్చి గాంగేయుని ఆజ్ఞానుసారం విద్యుక్తంగా వివాహం జరిపించాడు. గురు వృద్ధ జన సేవతో గాంధారి వారందరి అభిమానానికి ప్రజాగౌరవానికి పాత్రురాలైంది. సూరసేనుని ఇంట పుట్టిన కుంతీదేవి కుంతిభోజుని దత్తపుత్రికగా అక్కడ సకల భోగభాగ్యాలతో పెరిగింది. కుంతిభోజుడు స్వయంవరం ప్రకటించాడు. వచ్చిన రాజులందరిలో కుంతి హృదయాన్ని పాండురాజు చూరగొన్నాడు. భూసురా ఆశీర్వాదాలతో వారి వివాహం జరిగింది. కుంతిని వెంటబెట్టుకుని పాండురాజు స్వగృహానికి వచ్చాడు. నాటి రాజవంశాలలో పేరుపడ్డవారు మద్రదేశాధీశులు. మద్రదేశాధిపతి శల్యుడికి మాద్రి సోదరి. ఆమె గుణరూపశీలాలు విన్న భీష్ముడు ఆమెను కూడా పాండురాజుకిచ్చి పరిణయం చేయ నిశ్చయించి వారి దేశానికి వెళ్ళి స్వాగత మర్యాదలు అందుకుని విషయం చెప్పాడు. అప్పుడు శల్యుడు, ఆర్య, నీ వంశంతో సంబంధం మాకెంతో సంతోషప్రదం. అయితే మా వంశానుచ వంశాచారానుసారం కన్యాశుల్కం చెల్లించి మీరు మా సోదరిని తీసుకువెళ్ళండి అన్నాడు. సువర్ణరత్నాభరణాలు శల్యునికి చెల్లించి మాద్రిని తన వెంట తెచ్చి ఒకానొక సుముహూర్తంలో పాండురాజుకిచ్చి పెళ్లి చేయించాడు గాంగేయుడు. భార్యాద్వయంతో పాండురాజు ధర్మపథం వీడకుండా ప్రజారంజకంగా పాలిస్తూ ఒకనాడు గాంగేయుని చేరి, ఆర్య, దిగ్విజయయాత్ర చేసి రావాలనే కోరికతో ఉన్నాను, ఆశీర్వదించండి అనగా ఆహ్లాద తరంగిత హృదయుడే భీష్ముడు కురువృద్ధులతో కురుజనంతో పాండురాజును ఆశీర్వదింపచేసి చతురంగ బలాలతో యాత్రకు పంపాడు. నానా దేశాధీశులను జయించి వచ్చిన పాండురాజుకి హస్తినాపురం ప్రజలు అమితోత్సాహంతో స్వాగతం పలికారు. పాండురాజు తాను తెచ్చిన ధన కనకరాశులు భీష్ముని ముందుంచి ఆయన పాదాలకు అభివాదం చేశాడు. భీష్ముడు గాఢాలింగనం చేసుకుని పొంగిపోయాడు. అంతఃపురికి వెళ్ళి తెచ్చిన భూషణాలు తల్లి ముందుంచాడు పాండురాజు. జయంతుని శచీదేవి ఆలింగనం చేసుకున్నట్లుగా అంబాలిక పాండురాజును దగ్గర తీసుకుని శిరస్సు మూర్కొన్నది. అనంతరం పాండురాజు అన్నగారి చేత అశ్వమేధయాగాలు చేయించి అన్నదానాలతో సువర్ణ రత్నరాశుల బహూకృతులతో ప్రజారంజనం చేశాడు. కొంతకాలం గడిచింది. స్వస్తి. శ్రీకృష్ణ శరణం.